హ్మ్.
పడిపోతుంది.
హ్మ్.
పడిపోయినప్పుడు ఏం చేస్తారు, వీళ్ళ వాళ్ళు తక్కువ రేటుకు కొనుక్కుంటారు. ఇప్పుడు మీకు గుర్తుందా అప్పట్లో దాన్ని ఏమంటారు, అసైన్డ్ ల్యాండ్స్.
హ్మ్. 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 అసైన్డ్ ల్యాండ్స్.
మేము 10 పైసలు డబ్బులు ఇయ్యము, 10 సంవత్సరాలు మాత్రం వాళ్ళకి కౌలు ఇస్తాము, కౌలు డబ్బులతో సమానంగా.
అవును. హ్మ్. హ్మ్.
అది మేము ఫ్రీగా ఇచ్చిన భూములు ప్రభుత్వం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, అందులో భాగమే కదా మేము తీసేసుకుంటాం, 10 పైసలు ఇవ్వమని చెప్పారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాతన ఇక అక్కడ వాటి అమ్మకాలు అయిపోయినాయి.
అవును.
ప్రభుత్వం వాళ్ళ దగ్గర లాగేసుకుంటుంది అన్నటువంటి వచ్చేసింది. అది వాళ్ళకి ప్రచారం చేశారు.
హ్మ్.
అప్పుడు ఏం చేశారు మీకు గుర్తుంది కదా, ఒక అతని వీడియో కూడా రిలీజ్ అయింది.
హ్మ్. అవును. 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 అవును.
ప్రభుత్వం అప్పుడు కేసు కూడా పెట్టింది.
హ్మ్. హ్మ్.
jagan వచ్చాక ఏమైంది తేలింది, మీకెందుకు, నీకు ఎట్టాగో 10 పైసలు రాదు, అదిగో ఆ సుబ్బారావు గారికి రామారావు గారికి ఆయన 5 లక్షలు ఇస్తాడు అని మొదట్లో 5 లక్షలతో బిగించేసి 10 ఫైనల్గా 20 లక్షల రూపాయలు అట్లా వాళ్ళకి డబ్బులు ఇచ్చారు.
అవును. హ్మ్. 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 అది అవును. హ్మ్. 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 హ్మ్.
ఇచ్చి దాంట్లో ఏమని రాయిపిచ్చారు, మా సకలమైనటువంటి సమస్తమైనటువంటి మనస్సుతో రాసిస్తున్నాం అని రాయిపిచ్చారు.
హ్మ్.
యాజ్ ఫర్ నామ్స్ అది చెల్లుబాటు కాదు.
హ్మ్.
కానీ 6 నెలల తర్వాత ఏం చేశారు, మళ్ళీ ఒక కొత్త జీవో తెచ్చారు.
అవును. హ్మ్.
తెచ్చి ఏం చేశారు, దాంట్లో ఆ భూమికి ఇట్లా బాధపడుతున్నారు మాకు తెలిసింది కాబట్టి మిగతా వాళ్ళకి 1200 గజాలు ఇస్తే వీళ్ళకి 800 గజాలు ఇస్తాం, ఇది ఎవరి చేతిలో ఉంటే వాళ్ళకి ఇస్తాం రిటర్నబుల్ ప్లాన్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రామయ్య అనేటటువంటి ఆయన పేరుతో అసైన్డ్ ల్యాండ్ ఉంటే లెక్క ప్రకారం ఆయనకే ఇవ్వాలి భూమి.
అంతే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.